కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. Minimum Degree చదువుకున్న వాళ్ళకి, ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకైతేనే అర్థమవుతుంది.
నన్ను పంపిరా స్వామి, పల్లవి ప్రశాంత్ని పంపించారు పోయినసారి, ఈ బిగ్ బాస్ సీజన్ 8కి పంపించండి నన్ను.
ఆ! ఎళ్లి ఆ! ఆ! ఎళ్లి ఏం చేస్తావు మరి?
నా ఆట మామూలుగా ఉండదు. నా ఆట కింద ఆర్జీవి, సుడిగాలి సుధీరు, నాన్ వేసిన నా ఆట కింద పనికిరారు మరి.
ఆ!
అట్లా ఉంటుంది మన ఆట.
హ్మ్. సీజన్ 7 చూసావా?
మీరు నా ఆటను చూడాలంటే ఖచ్చితంగా మీరు నన్ను బిగ్ బాస్కి పంపించాలి 8కు.
అంటే అంత ఆటగాడు నువ్వు?
అవును మరి
సీజన్ 7 చూసావా?
చూసా, దానికంటే 100 రెట్లు రచ్చ రచ్చ అయిపోతుంది, రచ్చ రమ్మోలు అయిపోతుంది నేను పోతే 8.
ఆ! ఎలా అనిపించింది సీజన్ 7? ఏది నువ్వు పోతే? సీజన్ 8. ఆ!
వెళ్తే ఏం చేస్తావు? వెళ్తే ఏం చేస్తారు
నేను ఇప్పటిదాకా నేను చెప్పింది ఏంది భయ్యా, ఆర్జీవి, సుడిగాలి సుధీర్, నాన్ వేసిన నా ఆట కింద పనికిరారు అని చెప్తున్నా, మళ్ళీ ఏం చేస్తా ఉంటున్నావు ఏంది?
ఆల్రెడీ కంటెస్టెంట్స్ కొంతమంది లిస్ట్ బయటకు వచ్చింది కదా!
మామూలు ఆటగాన్ని కాదు, వాళ్ళకంటే తోపిన వాళ్ళు ముగ్గురు కలిసి కూడా నా కింద పనికిరారంటుంటే మళ్ళీ రివర్స్ క్వశ్చన్ వేస్తున్నారు మీరు.
కంటెస్టెంట్స్ ఆల్రెడీ లిస్ట్ ఫైనల్ అయిపోయింది అంటున్నారు కదా! మరి
అందులో ఒకరిని తీసేసి నన్ను పెట్టాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నా.
అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వెళ్తారా? వైల్డ్ కార్డ్ ఎంట్రీయా?
కాదు, ఫస్ట్ స్టార్టింగే
ఆ! వైల్డ్ కార్డ్ ఎంట్రీ వెళ్ళిన వాళ్ళు కూడా వచ్చారు కదా ఫైనల్ వరకు.
నాకు వద్దు, అది వద్దు, డైరెక్టే.
వద్దా? డైరెక్టే.
ఖచ్చితంగా నేను ఖచ్చితంగా మీరు పంపిస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నా, నమ్మకం ఉంది. ఎందుకంటే మీడియా మిత్రులు తలుచుకుంటే ఏదైనా అవుతాడు, సీఎం ఎమ్మెల్యే ఎంపీ అవుతాడు, ఎంపీ సీఎం అవుతాడు, సీఎం కూడా పిఎం అవుతాడు, పిఎం కూడా రోడ్డున పడేటట్టు చేస్తారు. అందుగురించి మీడియా మిత్రులు రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు నన్ను బిగ్ బాస్ సీజన్ 8కి పంపించండి.
ఓకే అన్న, పంపిస్తే గెలిస్తే ఏం చేస్తావు అమౌంట్?
ఆ!
ఏమేంటా భయ్యా, ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 8 విన్నర్ అయితే నేను ఖచ్చితంగా మీరు పంపిస్తారనే నమ్మకం నాకుంది, నేను విన్నర్ అవుతాననే నమ్మకం కూడా నాకున్నది. గెలిస్తే మాత్రం బిగ్ బాస్ 50 లక్షలు ఇస్తుందని చెప్పేసి నాకు పోయినసారి తెలిసింది, ఇప్పుడు కూడా తెలుస్తున్నది.
ఆ!
విన్నర్ అయిన వాళ్ళకి ఆ 50 లక్షలు నేనేం తీసుకోను, మీకే ఇస్తా.
ఆహా! ఆ!
మరి?
ఎవరికి నాకో లక్ష ఇస్తావా? ఎంత ఇస్తావు మరి?
చెప్పేది మొత్తం విన్న తర్వాత మళ్ళీ వచ్చినాయి.
ఆ! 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 ఓకే.
50 లక్షలు ఇస్తే అందులో 20 లక్షలు మీడియా మిత్రులకు ఇస్తా, 20 లక్షలు నిరుపేద విద్యార్థులకు ఇస్తా.
ఆ! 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 ఓకే.
ఇంకా 10 ఉన్నాయి కదా, ఆ 10లకెళ్ళి 5 లక్షలు తీసేసి నాకు సంబంధించిన ఆర్థిక ఇబ్బందులతోటి ఉన్న ఐమాక్స్ కాడ ఉన్న రివ్యూ మిత్రులకు ఇస్తా.
ఆ! ఆ!
వాళ్ళు కూడా కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఉన్నారు.
ఆ! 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 ఆ!
మిగతా 5 లక్షలు సినిమా డైరెక్షన్ డిపార్ట్మెంట్లో నాకు కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళందరినీ పెద్దమ్మ గుడి కాడ తీసుకుపోయి ఆటను కోసి కోళ్ళు కోసి వాళ్ళు ఏది తింటే అది, ఏది తాగితే అది పోయాలని చెప్పేసి మొత్తం మీకే.
హ్మ్. హ్మ్. అంటే యాప్
మరి నీకేం వద్దంటావా?
నాకు ఇంకా బిగ్ బాస్ అది అది కప్పు బంగారము ఆ కారు అవి ఉంటాయి కదా, అవి నాకు.
విన్నర్ కప్ ఇచ్చారు కదా! ఆ! ఆ!
ఉమ్.
మరి
కాదు, 50 లక్షలు ఇస్తారని తెలుసా? కటింగ్స్ ఉంటాయి కదా మరి అందులో.
కటింగ్స్ ఉంటే మీకు కూడా కటింగ్ చేస్తా తర్వాత.
అంటే మాకు ఇయ్యవు మరి, ఇస్తానని ఇప్పుడే చెప్పు.
ఎన్ని మొత్తం ఇస్తా భయ్యా. ఇప్పుడు 50 లక్షలు ఇస్తే 50,000కి వెళ్ళి మీకు 20 ఇస్తా, 30 ఇచ్చిన అనుకో మళ్ళీ అందులో కటింగ్ మరి నేనేం చేయను?
మీడియా మిత్రులు ఎంతమంది ఉన్నారు తెలుసా మొత్తం ఈ మీడియా?
ఎంతమంది ఉన్నారు దేశవ్యాప్తంగా మీడియా మిత్రులు కాదు, IMAX, only IMAX Krishnakanth park మిత్రులకు మాత్రమే
ఎంతమందికి ఇస్తావు? దేశం వద్దు మన India. ఐమాక్స్ దగ్గరికి ఎంతమంది వస్తారు తెలుసా?
తెలుసు.
ఎంతమంది?
దాదాపు ఒక 100 మంది వస్తారు.
100 మందికి అంటే ఎంత ఇస్తావు?
20 లక్షలు మరి ఏందనుకుంటున్నావు?
20 లక్షలు డివైడెడ్ బై 100 ఎంత?
ఎంత చెప్పు,
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు. మినిమం నాదే
చెప్పయ్యా.
ఇప్పుడు బిగ్ బాస్లో గెలిచిన డబ్బు అంతా పంచేస్తానని చెప్తున్నావు కదా, మరి ఇదే సామెత చెప్పి పల్లవి ప్రశాంత్ కూడా అందులోకి
చెప్పు నువ్వు.
మంచి క్వశ్చన్ వేసినావు భయ్యా, మంచి క్వశ్చన్ వేసినావు.
వెళ్ళాడు. పల్లవి ప్రశాంత్ కూడా అందులోకి వెళ్ళాడు. మరి ఆయన ఎంత పంచాడు, నువ్వు ఎందుకు పంచుతానంటున్నావు?
I love you, I love you. మంచి క్వశ్చన్ వేసినావు.
I love you too, I love you too.
అయితే ఆయన పంచుతానని చెప్పేసి, రైతులు పంచుతానని చెప్పేసి ఒకరికిద్దరికి ఇచ్చిండు, మొత్తం మిగతా మొత్తం దెంగేసిండు అని కొంతమంది వార్తలు కూడా వస్తున్నాయి. అయితే నేను మన పెద్దమ్మ గుడి, మన హైదరాబాద్లో పెద్దమ్మ గుడి ఫేమస్, మన సినిమా వాళ్ళు కూడా ఫేమస్, మన మీడియా వాళ్ళు కూడా ఫేమస్. మీరు అందరు రాడు, మీరే మీడియా మిత్రులు అందరు రారి. నేను బిగ్ బాస్ లోపలికి పోయేటప్పుడు బాండ్ పేపర్ 100 రూపాయల బాండ్ పేపర్ మీద బిగ్ బాస్ సీజన్ 8 విన్నర్ అయితే 20 లక్షలు మీడియా మిత్రులకి, 20 లక్షలు నిరుపేద విద్యార్థులకు, 5 లక్షలు వాళ్ళకి, 5 లక్షలు డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అని చెప్పేసి పెద్దమ్మ తల్లి సాక్షిగా బాండ్ పేపర్ రాసి సంతకం పెట్టి మీకే ఇస్తా.
ఓకే
నేను పంపించినాక వారం ఉండి వచ్చేస్తే మా పరిస్థితి ఏంది మరి?
అది మీరు రాకుంటే మీకు ఇచ్చేది ఏమిటి మరి? నన్ను రాకుండా చేయడం, బయటికి రాకుండా.
నేను పంపిస్తాము, వారమే ఉంటావు, వచ్చేస్తావు, మరి మా పరిస్థితి ఏంది? నేను పంపించినందుకు మాకేంటి మరి?
మరి నేననేది అదే, మన అయిపోయి విన్నర్ అయ్యే వరకు నన్ను బయటికి రాకుండా లోపల లోపల ఉంచేటట్టుగా మీరు ప్రయత్నం చేయాలా.
నువ్వు ఆడితే మేము చేస్తాం.
ఆడ ఏం మేము ఆడతాం భయ్యా, ఓటింగ్ ముఖ్యం, ఆడ ఆట ముఖ్యం కాదు, ఓటింగ్ కూడా ముఖ్యమే భయ్యా.
ఆట ముఖ్యం, ఓటింగ్ కాదు. ఆట ఆడితే ఓటేస్తారు తెలుసా?
శివాజీ ఏం ఆట ఆడిండు భయ్యా? శివాజీ ఏం ఆట ఆడిండు?
ఆడలేదా? ఆట ఆడలేదా?
ఇటు అది
మైండ్ గేమ్, మైండ్ గేమ్ తెలుసుగా. నువ్వు ఆడవా మైండ్ గేమ్?
ఆయనకు 100 రెట్లు ఎక్కువ ఉంది నాకు మైండ్ గేమ్.
అవునా?
షేక్ కట్టు కట్టు కట్టేసి ఇట పెట్టేసుకొని ఏం ఆట ఆడిండు
నువ్వు కాదు.
bro, ఇప్పుడు అక్కడ వరకు బాగానే
అంటే ఆయన కించపరుస్తలేడు. I love Shivaji, నువ్వు అన్నావు కాబట్టి నేను అంటున్నా.
ఓకే. ఇప్పుడు
ఆడ మైండ్ అది కాదు, ఓటింగ్ ముఖ్యం. ఆడ ఓటింగ్ రాలేదనుకో నువ్వు కట్టు కట్టుకో చెయ్యి, ఇంకేమన్నా కట్టుకో, ఆడ ఆడ ఉండటానికి అవకాశం లేదు.
అంటే శివాజీ సింపతి డ్రామా ఆడాడని చెప్తున్నారా మీరు?
ఏదన్నా కానీ ఆడ ఓటింగ్ ముఖ్యం అయ్యా, ఓటింగ్ ముఖ్యం.
అంటే నువ్వు చెప్పిన దాన్ని బట్టి శివాజీ సింపతి డ్రామా
ఏదన్నా ఆడ గెలవడం ముఖ్యం, సింపతి ముఖ్యం కాదు.
ఇప్పుడే కదా
మరి అదే ఆయన ఏదన్నా ఆడని, ఆడ ఓటింగ్ రావాలి, ఆడ ఆడాలి, ఈడ ఏదైనా చేయాలి భయ్యా.
ఓకే, ఇప్పుడు నువ్వు ఎంట్రీ అవుతానంటున్నావు కదా, ఎంట్రీకి 10 లక్షల రూపాయలు ఫీజు కట్టాలంటే మరి ఎక్కడి నుండి ఏం అమ్ముకోవాలి?
వామ నాకు రూపాయి కూడా లేదు భయ్యో.
మరి
<laughs> ఆ విషయంలో మాత్రం నాకాడ ఏం లేదు. నా కిడ్నీలు అమ్మినా రానేటిది నాకు, నా కిడ్నీలు అమ్మినా రానేటిది నాకు.
సరే.
సంవత్సరం పారు కృష్ణకాంత్ పార్క్ అంతా భిక్షాటం చేసినా రావేమో కదా 10 లక్షలు.
రావు. కొడతారు, మీరే కొడతారు. నీకేం పని లేదు పోయి దెంగ ఇక్కడి నుంచి అవ్వడు ఒక వంకలు అవ్వడు మా పరువు తీసినారు భయ్ నువ్వు అని అంటారు మీరే.
మరి బర్రెలక్క బిగ్ బాస్ పోతుందంట, బర్రెలక్క బిగ్ బాస్కి వెళ్తుందంట కదా.
నాకు తెలియదు భయ్యా, ఎవరైనా పోవచ్చు భయ్యా, దాంట్లో తప్పేముంది? ఏం తప్పు లేదు, ఎవరైనా వెళ్ళొచ్చు, మీరు కూడా వెళ్ళొచ్చు.
ఎవరన్నా వెళ్ళొచ్చా?
నేను పోయి వచ్చిన తర్వాత నేను కూడా మీకు సపోర్ట్ చేస్తాను. ఇంతకుముందు ఆయనకు పల్లవి ప్రశాంత్కి సపోర్ట్ చేసిన కదా,
నాకు వద్దులే బ్రో, నాకు అంత ఆశ లేదు.
నాకుంది.
నీకుందిగా?
ఎందుకున్నదా నువ్వు అనట్లేవు కదా, నువ్వు విలేకరి బావయ్యా, క్వశ్చన్లు వేయాలా?
చెప్పు, ఎందుకుంది చెప్పు.
నువ్వు మాకన్నా ఎక్కువ నువ్వే మాట్లాడుతున్నావు.
నేను కూడా యాంకరింగ్,
Right, okay.
Thank you నువ్వు.
మంచి మామూలు యాంకర్ కాదు, మొనగాని యాంకర్ని.